ఓం నమ శివాయ. ఓం నమో సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఇరవై ఒకటవ తేదీ, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ బహుళ ఏకాదశి ద్వాదశి, హిందువాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా తొంభై నాలుగు. ఈరోజు తొంభై నాలుగవ రోజు. శ్రీమద్భగవద్గీతలో ద్వాదశాధ్యాయం భక్తి యోగంలో ఈరోజు చివరి ఐదు శ్లోకములు పదహారవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకము వరకు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. దశమోధ్యాయ భక్తి యోగం ద్వాదశోధ్యాయంలో ఇప్పుడు పదహారవ శ్లోకం. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధా సర్వారంభ సర్వారంభ పరిత్యాగి యో మద్భక్త సమే ప్రియా. ఈ పదహారవ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉన్నది. కోరికలు లేక పరిశుద్ధుడై సమర్థత కలిగి తటస్థుడుగా ఉంటూ వ్యాకుల చిత్తం లేనివాడై కర్తృత్వ ఫల రహితుడైన వాడే నా ప్రియ భక్తుడు. ఇంకా స్వామివారు ఇలా చెప్తున్నారు పదిహేడవ శ్లోకం. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్య సమే ప్రియా. ఇక పదిహేడవ శ్లోకానికి తాత్పర్యం, ఎవడైతే సంతోషం, దుఃఖం, వ్యతిరేకత, శుభాశుభ గణనం లేకుండా ఉంటాడో వాడే నాకు ప్రియుడు. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయో శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జిత.
ఇక పద్దెనిమిదవ శ్లోకం అది. ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకం. తుల్య నిందాస్తుతిర్మౌనీ సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతిర్భక్తిమాన్ మే ప్రియో నరః. ఈ పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకముల యొక్క తాత్పర్యములు ఇట్లా ఉన్నాయి. శత్రుమిత్రుల గురించి సమదృష్టి కలవాడు, మానవ మానశీతోష్ణ సుఖ దుఃఖాదులందు సముడు, వాంఛారహితుడు, దొరికిన దానితో తృప్తి చెందేవాడు, మౌని అయి స్థిర నివాసం లేక సుస్థిర చిత్తం కలిగిన భక్తుడే నాకు ప్రియుడు. ఇక ఈనాటి చివరి శ్లోకం. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధ ధానా మత్పరమా భక్తస్తేతీవ మే ప్రియా. ఎవడైతే నేను చెప్పిన ఈ ధర్మాన్ని అనుసరిస్తూ, ఆచరిస్తూ, విశ్వసిస్తూ నన్నే నమ్మి ఉపాసిస్తాడో వాడే నాకు మిక్కిలి ప్రియుడు. ఇది శ్రీమద్భగవద్గీతానుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ దశ ద్వాదశోధ్యాయ. ఇట్లు ఉపనిషత్తు బ్రహ్మ విద్య యోగశాస్త్రంగా పేరొందిన శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భగవద్గీతలో భక్తి యోగమను పన్నెండవ అధ్యాయము సమాప్తం. మరి రేపటి నుంచి మనం పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగ, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగమును పఠనం చేసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. సెలవు. రేపటి పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను.